ఈ జూన్ మూడవ వారము మకర రాశి వారికి మంచి అనుకూలమైనటువంటి సమయం అని చెప్పవచ్చు. వీరికి బుధుడు, కుజుడు అనుకూలమైనటువంటి పరిస్థితులలో ఉన్నందుకు వీరు మాట చాతుర్యంతో ఎదుటి వ్యక్తుల యొక్క మన్ననలు పొందేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరు చేసేటువంటి వృత్తిలో రాణింపు కలిగేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఖర్చులకు తగినటువంటి ధనము వస్తుంది. అదేవిధంగా పలుకుబడి పెరుగుతుంది. వీరికి మకర రాశి వారికి మూడో వారము విశేషమైనటువంటి ఫలితం అని చెప్పవచ్చు. అయినా వీరు లక్ష్మీ అష్టోత్తరం కానీ, లక్ష్మీ అమ్మవారి యొక్క కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొనడం కానీ చేసినట్టయితే వీరికి విశేషమైనటువంటి ధనాదాయం కలిగేటువంటి అవకాశం మెండుగా ఉంది మకర రాశి వారికి మూడవ వారం.